భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఫ్లోర్లీడర్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు చేపట్టినటువంటి యొక్క రైతు హామీల పైన ఈ ప్రభుత్వం హామీలను నెరవేర్చకుండా రైతులని మోసం చేస్తున్నటువంటి తీరుపై ఇలా చేపట్టినటువంటి యొక్క దీక్షకు నేతృత్వం వహిస్తున్నటువంటి నిర్మల శాసనసభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు అదేవిధంగా శాసనసభ్యులు రామారావు పాటిల్ గారు అదేవిధంగా సూర్యనారాయణ గుప్తా గారు హరీష్ గారు పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఈటల రాజేందర్ గారు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మురబ్ నగేష్ గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మాజీ శాసన మండలి సభ్యులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు మున్సిపల్ చైర్మన్లు కార్పొరేటర్లు మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు భారతీయ జనతా పార్టీ పదాధికారులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు వివిధ హోదాల్లో ఉండి ఈ యొక్క దీక్షలో పాల్గొంటుంది భారతీయ జనతా పార్టీ నాయకులు మరి ముందున్నటువంటి రైతు సోదరులు వివిధ ప్రాంతాల నుంచి విశేష రైతు సోదరులు మీడియా మిత్రులు అందరి కూడా నాయక నమస్కారం తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎన్నికలకు ముందు వాళ్ళు ఎక్కడ ఎలాంటి హామీలు ఇచ్చినా ఏ నిబంధనలు లేకుండా హామీలను అమలు చేస్తామని ప్రతి ఒక్క డిక్లరేషన్ లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు రైతుల డిక్లరేషన్ కానీ మహిళల డిక్లరేషన్ కానీ బీసీల డిక్లరేషన్ లో కానీ ఏసీల డిక్లరేషన్ కానీ ఎలాంటి డిక్లరేషన్ సమావేశాలు ఏర్పాటు చేసినా సభలలో అన్ని కూడా నిబంధన అనేటి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అమలు చేస్తామని అనేక హామీలు గుప్పించింది ఆనాడు ఎన్నికలకు ముందు అధికారంలో వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా నేర్చిపోయింది ఈ రాష్ట్రంలో అప్పులప్ప కథనా ఖాళీ ఉంది అని మాయ మాటలు చెప్పి మాయ మాటలు అంటే నేను అబద్ధం అని వాళ్ళ మాటలు నిజమే ఎన్నికలకు ముందు కూడా ఇదే మాట భారతీయ జనతా పార్టీ చెప్పింది ఈ రాష్ట్రాన్ని అప్పులప్ప చేసిండు కేసీఆర్ మరి మీరు చెప్తున్నటువంటి హామీలని అబద్పు హామీలు మీరు ఏ విధంగా నెరవేరుస్తాయి అప్పుల రాష్ట్రంలో మీరు అప్పుల రాష్ట్రం అంటున్నారు మరి రాష్ట్రం కథాన వచ్చిన ప్రధానంగా అప్పుల కట్టడం సరిపోతుంది మీరు రైతాంగాన్ని మోసం చేస్తున్నారు మీరు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ప్రకటించిందో మీరు బ్యాంకులలో కూడా అప్పులు తెచ్చుకోండి మేము వచ్చినాక మాఫీ చేస్తామన్నటువంటి మాట చెప్పిందో అన్నాడు ఈనాడున్న ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పడతా ఉన్నారు ఆ రోజు మీరు చెప్పింది నలభై ఆరు వేల కోట్ల నుంచి నలభై మూడు వేల కోట్లు కావాలా ఈ రెండు లక్షల క్రమాఫీ చేయడానికి ఈరోజు అది పదిహేను వేల కోట్లకే ఇట్లా పరిమితం అయింది పదిహేను వేల కోట్లలో మీరు ఇచ్చింది కేవలం పద్దు వేల కోట్ల ఇంతవరకు ఇంకా మేము కొంత డెబ్బై శాతం అయిపోయింది ఎనభై శాతం అయిపోయింది ఇరవై శాతం ఇస్తే అయిపోతున్నటువంటి అబద్ధం మాటలు చెప్తున్నారు రోజు బాగా రైతులు రుణమాఫీ అయిపోయింది రుణమాఫీ అయిపోయింది కేవలం కొద్ది మంది మాత్రమే మిగిలినని ఏ నిబంధనలు లేకుండా అమలు చేస్తామన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదాకా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేదాకా రైతాంగం వెంబడి భారతీయ జనతా పార్టీ ఉండదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా రైతులకు రుణమాఫీతో పాటు అనేక హామీలు ఇచ్చింది రైతులకు అంతకుముందున్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అంటే వీళ్ళు రైతు భరోసా వాళ్ళు పదివేలు ఇచ్చింది మేము పదహైదు వేలు ఇస్తామని చెప్పి పదహైదు వేలు ఇస్తామని చెప్పి అంటే రైతులు మోసపోయి ఈ ప్రభుత్వం వస్తే మాకేమో ఇంకా ఎక్కువ ఆదాయం ఇంకా లాభాలు తెలుసు ఆశయంతోనా ఆకాంక్షతోన ఓట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాల రైతులను ఇప్పటిక రైతు భరోసా కింద ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట రైతులను మోసం చేసేట్లా కాదని ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా ప్రతిపక్షాలు మామే విమర్శిస్తున్నాయి ఇక ఒక నాయకుడు చెప్తారు అక్కడ భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా రుణమాఫీ చేసిందే అని భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకున్నది ఇచ్చిన ప్రతి మాటలు నిలబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇక్కడ హామీ ఇచ్చింది మీరు రెండు లక్షల రూపాయలు నమాఫా చేస్తామన్నది మీరు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది మమ్మల్ని విమర్శించినటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఈ రోజు హామీలు మీరు ఇస్తారు అలా భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా ఈయన జనతా ఈ పార్టీ జనతా పార్టీ ఇచ్చిందా ఆ ప్రభుత్వం నా ఇచ్చిందా ఈయన మీరు హామీ ఇచ్చినందుకు ప్రజల ప్రజలకు మాట ఇచ్చి మోసం చేస్తా ఉంటే చూసుకుంటూ ఉండమంటే చూసుకుంటూ ఉన్నాను భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నా ఎక్కడ మీ రైతు భరోసా ఎందుకు ఇప్పటిదాకా రైతు భరోసా అందియలేదు పదహైదు వేలు అని చెప్పినారు కదా మరి ఇప్పటిదాకా పంట పొప్పు ఎకరాకు రైతుకు అందజేర ఎంత మంది రైతులకు మీరు అందజేశారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా రైతు కూలీలో కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు ఎక్కడ మీ రైతు భరోసా రైతులకు ఎక్కడా కౌలు రైతులకు ఎక్కడా రైతు కూలీలకు ఎక్కడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా దీనికి జవాబు చెప్పండి ఆ రాష్ట్రంలో ఇస్తున్నారా ఈ రాష్ట్రం ఏ ఏ హామీలు ప్రజలకు ఇచ్చినాయో ఆ హామీని నిలబెట్టుకుంటా ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆయా రాష్ట్రాల్లో ఈడ మీరు హామీ మీరు మీరిచ్చిన హామీకి మీరు కట్టుబడి మాట్లాడండి తాత కాకుంటే మిమ్మల్ని మేము మోసం చేసినము మేము ఇవ్వలేకపోతున్నామని ముగ్గు మీరు నేలకు రాసి క్షవితమైన ప్రజలు అంతేగాని ఈడ మా మీరు ఇచ్చిన హామీలు భారతీయ జనతా పార్టీ ఇచ్చినానికి కాదు ఈరోజు రైతులకు మహిళ రైతులను పక్క మోసం చేసి ఇంకో పక్క బ్యాంకులలో వడ్డీ లేని రుణాలు మూడు లక్షల రూపాయలు ఇస్తామన్నారు ఒడ్లీ రుణాలు మూడు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మరి ఎక్కడ ఎంతమంది రైతులకు ఇచ్చారని చెప్పి నేను చర్చిస్తా ఉన్నా యాదవులకు గొల్ల కురుమలకు యాదవులకు కురుమనకు కొల్ల కురుమునకు రెండు లక్షల రూపాయలు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి ఎంతమంది గొల్ల కురుమన చేస్తామని చెప్పి నేను చర్చిస్తా ఉన్నా గొల్ల కురుమలకు ఎంత మందికి వాళ్ళకు గొరువు కొనడానికి గొరువు కొనుక్కోవడానికి ఎంత మందికి రెండు లక్షల రూపాయలు మీరు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళ ఖాతాలకి ఇచ్చిన ప్రతి హామీ మోసమే ప్రతి హామీ దోహమే మళ్ళీ పైనుంచి రోజుకొక మాయ మాటలు చెప్పడానికి మాయ మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేయించే మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓసారి మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునే దిశగా మీరు ప్రయాణం చేయండి అంతే తప్ప మిమ్మల్ని విమర్శించకూడదు మీరు ఐదేళ్ళ దాకా కూడా మీరు ఏం చేయకుండా మిమ్మల్ని ఎవరు అడగకూడదు మిమ్మల్ని ప్రశ్నించకూడదు కేసీఆర్ కంటే కూడా ఎక్కువ నియంత్ర ప్రభుత్వం మేము నేల తెలంగాణ ప్రభుత్వంలో చూపే నడుచుకున్నాము మా నియంత్రత్వ కేసీఆర్ కంటే మించిన ఈ రోజు కక్ష సాధింపులు ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది అయ్యా మీరు ఇచ్చిన హామీలు మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు ప్రతి కుటుంబంలో రెండు వేల ఐదు వందలు మహిళలకు ఎక్కడ ఇచ్చిందా ఏ ఒక్క మహిళ కన్నా ఇచ్చినా రాష్ట్రంలో మీరు చదువుకున్నటువంటి పిల్లలకు నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ గుర్తిస్తామన్నారు ఎక్కడైనా ఏ పిల్లలకైనా ఏ నిరుద్యోగులకైనా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ బుద్ధి ఇప్పటిదాకా మీరు ఇచ్చినారా ఒక్కరి ఒక్కరికైనా మరి ఈరోజు చదువుకున్నటువంటి అమ్మాయిలకి చదువుకున్నటువంటి అమ్మాయిలకి డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలు కానీ ఆ అమ్మాయిలు కానీ ఏళ్ళు దాటిన ప్రతి గర్ల్ అంటే చదువుకున్నటువంటి అమ్మాయి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని చెప్తున్నారు స్కూటీలు మరి ఎంతమంది అమ్మాయిలకి ఇస్తుందని చెప్పి అడుగుతా ఉన్నా ఎక్కడెక్కడ ఇచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నా ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే డిసెంబర్ తొమ్మిది సోని అమ్మ గుర్తిద్వాల్ గారు ఇవన్నీ కూడా అమలు చేస్తాం ప్రమాణ స్వీకారం చేస్తాం వెంబడే అని చెప్పినటువంటి నాయకులు మీరు దాని గురించి జవాబు చెప్పండి ఈరోజు హైడ్రా అని హైడ్రా హైడ్రా బాంబులాగా హైదరాబాద్ లో ఈరోజు ప్రజలనే వణికిస్తూనే కాదు జిల్లాల్లో కూడా పేద ప్రజలు వణికిస్తా ఉన్నాయి కానీ ప్రభుత్వం హైదరాబాద్ ఎందుకు వచ్చింది ఎందుకు హైడ్రా వచ్చింది హైకోర్టులో మొట్టికాయలు వేసింది హైకోర్టు కూడా మొట్టికాయలేసింది ప్రభుత్వాన్ని వాళ్ళ హైడ్రా ని హాలిడేస్ అప్పుడు మీరు నోటీసులు ఇస్తారు అంటే వాళ్ళ కోర్టు కూడా పోకుండా సమయం ఇవ్వకుండా నిత నిలువున వాళ్ళ ఇళ్ళను కూల్ చేస్తారు వాళ్ళని రోడ్డు బాల్ చేస్తారు ఈరోజు వాళ్ళు పెడుతున్నటువంటి శాపాలు ఆ యొక్క ఇల్లు గూడు కోల్పోయి పైన నచ్చి మీద నీళ్ళ కోల్పోయి వాళ్ళు ఏడుస్తున్నటువంటి ఏడుపులు చూస్తుంటే మీకు కనికరం కలుగుతలేదా మీకు మీకు బాధ కలుగుతలేదా మీ కుటుంబాలు లేవా మీ కుటుంబాలు కావా ఎంతో జీవితంలో రూపాయి రూపాయి జమ చేసి మధ్య తరగతి కుటుంబీకులు కానీ ఇంకా మధ్య తరగతి గోతున్న కుటుంబాలు కానీ అక్కడ ఇక్కడ ఏదో రూపాయి రూపాయలు జమ చేసి కట్టుకున్నటువంటి ఇంకా గతంలో మీరే పర్మిషన్లు ఇచ్చి మీరే అనుమతులు ఇచ్చి రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి ప్రభుత్వం ఎవరిది మరి ఆ రోజు ఎందుకు అనుమతులు ఇచ్చినారు ఈ రోజు అనుమతులు అవి ఆ రోజు ఇచ్చిన అనుమతులు చెల్లవని అవినీతి పడలని అవినీతి చేసి పర్మిషన్ ఇచ్చిందని మరి మీరే నిర్ణయిస్తే ఒక ప్రభుత్వం అనుమతి ఇస్తుంది ఇంకో ప్రభుత్వం వచ్చి కూలగొడుతుంది అంటే కూలగొట్టని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇండ్లు ఉల్లబడ్డ రాజ్యమైనా ఇందిరామ్మ రాజ్యం ఇండ్లు ఉల్లబట్టడానికైనా ఇందిరామ రాజ్యాన్ని తీసుకొచ్చింది ఇందిరామ్మ రాజ్యం ఇందిరామ్మ రాజ్యం అని అబద్ధాల కోసం చేసి ప్రజలను తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ పేరు చెప్పుకునే కదా ఈ రోజు పేదలకు ఇల్లు కట్టేయమంటే ఇప్పటి దాంట్లో వాళ్ళు ఒక ఇల్లు అడిగలే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఇల్లని పెద్దలు ఎత్తున గ్రామీణ ప్రాంతాలు ఎదురైనటువంటి వాళ్ళకు ఎమ్మెల్యే మరి ఇళ్ళని ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా ఇందని ఇవ్వకపోగా ఉన్న ఉన్న కూల ఉండేటటువంటి పని చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిందని పేదవాళ్ళంతా ఇందుకోసమేనా మేము ఓట్లు వేస్తుంది చెప్పి గుండెలు బాదుకుంటుంటే మీకు నిద్ర ఎట్లా పడతా ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా నిన్న ఇల్లు కూ వాళ్ళ మాటలు వింటుంటే ఆ తిట్లు వింటుంటే అటువంటి తిట్లు ఎప్పుడు ఎవరైనా ఏ ముఖ్యమంత్రినైనా ఎవరైనా అటువంటి సిట్లు తిన్నారా తిట్టినా అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎంత కడుపులో మంట ఉంటే ఎంత బాధ ఉంటే ఎంత వాళ్ళ యొక్క ఖర్చు ఉంటే ఎంత బాల ఉంటే ఎంత ఆవేదన ఉంటే వాళ్ళ మాటలు మాట్లాడిన ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇదంతా స్టోరీ ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మీకు కక్ష ఉంటే మీ కక్ష ఎవరి మీద ఉందో వాళ్ళ మీద కక్ష తీసుకోండి మీ సమానంగా మీ సరాసరి ఉండడంతో కక్షలు తీసుకోండి కానీ సామాన్య ప్రజల మీద కాదు మీరు తీసుకోవాల్సింది వాళ్ళ మీద కక్ష తీసుకోవడానికి సామాన్య ప్రజలని పరంగా పెట్టొద్దని చెప్పి సదా నేను తెలియజేస్తా ఉన్నా కక్ష తీసుకోడానికి హైదరాబాద్ వచ్చిందా దేని కోసం హైదరాబాద్ వచ్చింది పెద్ద ఎత్తున ఢిల్లీకి నోట్లు పంపడానికి హైదరా వచ్చిందా దేని కోసం హైదరా వచ్చింది సామాన్యుల కుటుంబాలు హైదరాబాద్ వచ్చిందా కోసం హైదరాబాద్ వచ్చింది ఈరోజు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు అన్ని పక్షాలను పిలిచి అఖిల పక్షం భేటీ చేసి దీని మీద ఏ విధంగా ముందుకు పోవాలన్న ఆలోచన కూడా లేకుండా కేవలం కొన్ని కక్షలు కార్పణ్యాలు తీసుకోవడానికి ఎవరి మీద వాటిని ప్రయోగించడానికి ఇంకెవన్నో బలిపోతం చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోదు భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా రైతాంగంకి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోండి పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోండి అభివృద్ధి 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 విషయంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఏదైతే గతంలో సాకారం చేసిందో అదేవిధంగా సహకారం అందిస్తా ఉంది సెంటిమెంట్ రెచ్చగొట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఇష్టం వచ్చాక మాట్లాడి ఇష్టం వచ్చాక వ్యవహారం చేస్తామంటే చూసుకుంటూ ఊరుకోరు భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలుస్తా ఉన్నా ఎవరు కూడా మీరు ఎవరు కూడా మీరు అధైర్యాబని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఎంతో మంది రైతులు ఆత్మహత్య సారైనది అప్పుడు తీసుకోలేక ఏ రైతులు కూడా అధైర్య పడద్దు భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంది అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే దాకా భారతీయ జనతా పార్టీ పోరాటాన్ని ఆపదని ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ మీడియా మిత్రులకు మీకు వచ్చినటువంటి రైతన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మా సాకి భారత్